హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మంచి మాటలేమిటో విందామా? నీకు ఎవరైనా ఇష్టం లేదు అంటే దూరంగా ఉండు, అంతేకాని ద్రోహం చేయకు. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే ద్రోహం చేయాలి అనుకుంటావో అప్పుడే నీకు ఏదో ఒక రూపంలో చెడు జరుగుతుంది. మీ హోదా, స్థాయి పెరిగిందని కళ్ళు నెత్తిన పెట్టుకొని పైకి చూస్తూ నడవకండి. కాలానికి గుణపాఠం నేర్పే అలవాటుంది. ముల్లులా మీ కాలుకి గుచ్చుకొని మీ చేతితోనే తీసుకునేలా చేస్తుంది. ఎప్పుడూ నవ్వుతూ మాట్లాడుతూ ఉండేవాడు సడన్గా మౌనంగా ఉంటున్నాడు అంటే ఆ వ్యక్తి బాధలో అయినా ఉండాలి, లేదా మనమైనా బాధ పెట్టి ఉండాలి. పిరికి వాళ్ళకి ఆపద కనిపిస్తుంది, ధైర్యవంతులకి అవకాశం కనిపిస్తుంది. ఆపదలో అవకాశాన్ని ఆయుధంగా మార్చుకొని లైఫ్లో ముందుకు సాగే వాళ్ళే విజయాన్ని సాధిస్తారు. మీరు ఆటలో గెలవాలంటే పోటీదారులందరినీ ఓడించాలి, కానీ లైఫ్లో మీరు గెలవాలంటే మీ తోటి వారందరినీ ప్రేమించాలి. మోసానికి నమ్మక ద్రోహానికి చాలా తేడా ఉంది. మోసం అందరూ చేస్తారు, కానీ నమ్మక ద్రోహం నీవు బాగా నమ్మిన వాళ్ళు మాత్రమే చేస్తారు. వెలుగే లేదని చీకటిలోనే స్థిరపడిపోకండి. చిరునవ్వే ఇక రాదని వేదనతోనే సర్దుకుపోకండి. ప్రతి పనిలో కష్టం ఎదురవుతుందని వెనుకడుగు వేయకండి. మీ ధైర్యంతో భయాన్ని దాటి ముందుకు వెళ్ళండి. ఒక వ్యక్తి ఉన్నతికైనా పతనానికైనా ఆ వ్యక్తే కారణం. ఎవరిని నిందించి లాభం లేదు. నీవు కోరే బంధం కంటే నిన్ను కోరి వచ్చే బంధం గొప్పది. ఏ బంధమైనా అవసరంతో కాకుండా ఆప్యాయతతో ముడివేస్తే ఎప్పటికీ నిలిచి ఉంటుంది. తనకు ఇష్టమైన పనిని కూడా మూర్ఖుడు చేయలేడు, కానీ బుద్ధిమంతుడు మాత్రం తను చేస్తున్న ప్రతి పనిని తనకు ఇష్టమైన పనిగా మార్చుకుంటాడు.
కొన్ని కొన్నిసార్లు నువ్వు ఒంటరిగా నీతో నువ్వు గడుపు. అప్పుడే నువ్వు చేస్తున్న పనులు ఏంటి, నువ్వు ఎలా జీవిస్తున్నావు అన్నవి నీకు అర్థమవుతాయి. సింహం వేటకు ముందు మాత్రమే గర్జిస్తుంది, వేటాడిన తరువాత కాదు. నీవు విజయం సాధించాక నిశ్శబ్దంగా ఉండు. నీ విజయం చూసి లోకమే హర్షధ్వానాలు చేస్తుంది. అవసరం లేని వారి దగ్గర, అర్హత లేని వారి దగ్గర నీ శక్తి సామర్థ్యాలను నిరూపించుకోవాలి అనుకోవడం తెలివి తక్కువతనం మాత్రమే అవుతుంది. ఎదుటివారు నీకు కోపం తెప్పించే పనులు చేశారని నువ్వు కూడా వారికి కోపం తెప్పించే పనులు చేయకు. అలా చేస్తే నీకు వారికి తేడా లేకుండా పోతుంది. మనం జ్ఞానాన్ని సంపాదించనక్కర్లేదు, మనకున్న అజ్ఞానాన్ని విడిచిపెడితే చాలు. మన ఆత్మగౌరవాన్ని చంపుకొని జీవించడం అన్నింటికంటే హీనమైనది. నీవు ఉపవాసం చేస్తూ భోజనాన్ని ధ్యానించడం కంటే భోజనం చేసి భగవంతుడిని ధ్యానించడం మంచిది. చల్లని నీటి రుచి తెలియాలంటే విపరీతమైన దాహం వేయాల్సిందే. గెలుపు గొప్పతనం తెలియాలంటే ఓటమి దెబ్బలు తగలాల్సిందే. నీవు సుఖంలో ఉన్నప్పుడు నేనెందుకు సుఖపడుతున్నాను అని ప్రశ్న వేసుకోకపోతే, దుఃఖం కలిగినప్పుడు నాకెందుకు ఈ కష్టం వచ్చిందని ప్రశ్నించే హక్కు లేదు. మాట జారిన తరువాత క్షమాపణ కోరడం కంటే మాట అనే ముందు ఆలోచన చేయడం మంచి లక్షణం. మనిషికి కానీ మనసుకి కానీ ఒక్కసారి గాయమైతే అది ఎంత మానినా ఆ మచ్చ మాత్రం లైఫ్ లాంగ్ ఉండిపోతుంది. ఎదుటి వారిని బాధ పెట్టేవాడు ఎప్పటికైనా ఖచ్చితంగా బాధపడతాడు. దాని నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేడు. ఉన్నత స్థాయికి చేరుకోవాలనే తపనకు దృఢ సంకల్పం తోడైతే ఎవరెస్టు అయినా నీకు తల వంచుతుంది.
మనం మాత్రమే ఎదగాలి అనుకున్నప్పుడు మనం పడిపోతే పట్టుకోవడానికి ఎవ్వరూ ఉండరు. మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఎదగాలి అనుకున్నప్పుడు మనం పడిపోతే పట్టుకోవడానికి పది చేతులు వస్తాయి. బావిలో నీటి కోసం వేసిన బకెట్ ఒరిగి ఉన్నప్పుడు మాత్రమే నీటిని పైకి తేగలదు. అలాగే మనలో ఒదిగి ఉండే తత్వం ఉన్నప్పుడు జీవితంలో ఎదుగుతాము. చాలామంది తమ తల్లిదండ్రులను ప్రశ్నిస్తుంటారు, మా కోసం మీరు ఏం చేశారని. అమ్మా నాన్న మనల్ని ఒక ఇరవై సంవత్సరాలు సాకుతారు. మనం కూడా ఇరవై సంవత్సరాలు పోషిస్తే అప్పుడు తెలుస్తుంది వాళ్ళు మన కోసం ఏం చేశారని, ఏం కోల్పోయారని. ఒక గదికి తెలిసిన రహస్యాలు, ఒక కాగితం కలిపిన జంటలు, ఒక జైలు చూసిన పశ్చాత్తాపాలు, ఒక కుండ తడిపిన గొంతులు మనిషి ఊహలకు కూడా అందనంత లోతుగా ఉంటాయి. కోపంలో వచ్చిన మాటను పట్టుకుంటే మనసు విరిగిపోతుంది. అదే ఆ కోపం వెనుక ఉన్న ఆ బాధను తెలుసుకుంటే ఆ బంధం నిలబడుతుంది. అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండవు. మనది కాని రోజున మౌనంగా ఉండాలి. మనదైన రోజున అన్నింటికీ సమాధానం దొరుకుతుంది. ప్రతి ఒక్కరిలోనూ ఏదొక గొప్పతనం ఉంటుంది. మనకు దానిని చూసే మనసు ఉండాలి, అభినందించే గుణం ఉండాలి. చీకటితో నిండిన ఒక గదిలో చిన్న దీపం ఎంత వెలుగుని ప్రకాశిస్తుందో, కష్టాల్లో ఉన్న ఒక మనిషికి నేనున్నాను అనే మాట అంతే ధైర్యాన్ని ఇస్తుంది. అబద్ధం చెబితే పాపం, మోసం చేస్తే పాపం, మనసు నొప్పిస్తే పాపం, ద్రోహం చేస్తే పాపం అనుకుంటూ మనమే భయపడుతున్నాం. కానీ నిజానికి అవి చేసేవారే హాయిగా ఉంటున్నారు ఈ రోజుల్లో. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.